అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది పశునేస్తం యూట్యూబ్ ఛానల్. మనం ఇప్పుడు ఈ వీడియోలో వర్షాకాలం జీవాలకు అధికంగా సోకే నీలినాలుక వ్యాధి గురించి తెలుసుకుందాం. దీనిని ఇంగ్లీష్లో blue tongue అని, మన వాడుక భాషలో మూతిరోగం అని, సొల్లు రోగం అని, మూతివాపు అని పిలుస్తుంటాము. వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే వ్యాధి సోకిన జీవానికి జ్వరం నూట ఐదు నుంచి నూట ఏడు డిగ్రీల జ్వరం, అధిక జ్వరం ఉంటుంది. పెదవులు వాస్తాయి, చిగుర్లు వాస్తాయి, నోటి నుండి సొల్లు గారుతుంది, నోట్లో పుండ్లు ఏర్పడతాయి. వ్యాధి సోకిన జీవానికి చికిత్స చూసుకున్నట్లయితే వ్యాధి సోకిన జీవానికి సరైన సమయంలో చికిత్స అందించినట్లయితే జీవాలు మరణించి గొర్రెల పెంపకందారుడు అధికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. వ్యాధి సోకిన జీవాన్ని మంద నుంచి తక్షణమే వేరు చేసి చికిత్స అందించాలి. నోట్లో ఉన్న పుండ్లను కొంచెం గోరువెచ్చని నీళ్లు తీసుకొని దాంట్లో కొంచెం పొటాషియం పరమాంగనేట్ వేసి శుభ్రంగా కడగాలి. బోరిక్ యాసిడ్, గ్లిజరిన్ నోట్లో పుండ్లపై అప్లై చేయాలి. జ్వరము మరియు నొప్పులు తగ్గడానికి మెలాక్సికం పారాసెటమాల్ లేదా నిమ్సోలైడ్ పారాసెటమాల్ వంటి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్లను ఇంజెక్షన్ చేయాలి. ఇన్ఫెక్షన్ తగ్గడానికి సెఫ్ట్రియాక్సిన్ వంటి యాంటీబయాటిక్ పెన్సిలిన్ మందులను ఇంజెక్షన్ చేయాలి. విటమిన్ సి పౌడర్ ఉదయం సాయంత్రం నీళ్ళలో కలిపి తాగిపియడం వల్ల నోట్లో ఉన్న పుండ్లు తొందరగా తగ్గుతాయి. ఈ వ్యాధి బారిన పడిన జీవాలు నోట్లో పుండ్లు ఏర్పడడం వల్ల మేత మేయకుండా నీరసించి అధికంగా ఆకలితో మరణిస్తుంటాయి. కావున గొర్రెల పెంపకందారుడు వాటికి రాగి జావా, గంజిలో ఎలక్ట్రోలైట్స్ వంటి పౌడర్లను కలిపి ఉదయం సాయంత్రం తాగిపియడం వల్ల నీరసించకుండా శక్తిని కోల్పోకుండా ఉంటాయి. వ్యాధి నివారణ చర్యలు చూసుకున్నట్లయితే ఈ వ్యాధి ఎక్కువగా దోమకాటు వల్ల వస్తుంది. కాబట్టి దోమల నివారణ కొరకు షెడ్లలో బుటాక్స్ వంటి క్రిమి సంహారక మందులు స్ప్రే చేసుకోవాలి. పొడి సున్నం, బ్లీచింగ్ పౌడర్ రెండు కలిపి చల్లుకోవాలి. సాయంత్రం వేళలో షెడ్లలో వేపపువ్వు పెట్టినట్లయితే
దోమలు నివారించుకోవచ్చు. మీ గొర్రెలకు blue tongue నీలినాలుక వ్యాధి రాకుండా ఉండాలంటే ప్రతి సంవత్సరం జూలై నెలలో blue tongue vaccine తప్పనిసరిగా వేసుకోవాలి. ఈ వ్యాక్సిన్ మూడు నెలలు వయస్సు దాటిన పిల్లలకు మాత్రమే వేయాలి. పిల్లలకు, కొదుమలకు, పెద్ద గొర్రెలకు సమానంగా రెండు ఎంఎల్ చొప్పున సబ్కట్ రూపంలో చర్మం కింద వేయాలి. సకాలంలో మీ గొర్రెలకు వ్యాక్సిన్ వేసుకుని వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోండి.